ఈ పాటలు రాయడానికి సినిమా పరిశ్రమలోకి వచ్చేవాళ్ళు ఏదో రకమైన సాహిత్య పరిశోధన, లేకపోతే సాహిత్యానికి అనుబంధం, లేకపోతే వాళ్ళ జీవితాలు ఆ సాహిత్యాన్ని ఉరుసుకుంటూ ఏదో కుటుంబ పరంగా కానివ్వండి, లేకపోతే వంశపారంపర్యంగా సంప్రదాయబద్ధంగా. మీరు అసలు మీరు చదువుకున్న చదువు వేరు, ఎక్కడ ఖరగ్పూర్ ఐఐటి ఎంటెక్, ఎక్కడ అసలు మొత్తం IT world, అసలు దీంట్లోకి రావాలన్న ఆలోచన కానీ లేకపోతే ఆ ప్రేరేపణ ప్రేరణ అనేది అసలు మీకు ఎక్కడి నుంచి కనెక్ట్ అయింది సార్?
అవును. ఏం లేదు. తెలుగు దేశంలో పుట్టిన ప్రతివాడికి ఒక సినిమా తాలూకు ఒక అభిలాష ఉంటూనే ఉంటుంది. సో, అందరిలాగే నేను. అది పక్కన పెడితే ఎంతో కొంత జీన్స్‌లో ఉన్నదో, మరి మా అమ్మగారు చక్కగా పాడేవారు. సో, మా తాతయ్య గారి ఆశీర్వాదము. మా అమ్మగారిని పెంచుకున్న తాతయ్య గారు రామజోగయ్య శాస్త్రి గారు ఆయన పేరు. పమిడి రామజోగయ్య శాస్త్రి గారు. ఆయన కవి, పద్య కవి.
ఓ, ఆయన పేరే పెట్టారా మీకు?
అవును. ఆయన పేరు నాకు పెట్టారు. మరి ఆయన తాలూకు ఆశీర్వాదం ఏమిటో తెలీదు. మొత్తానికి మనలో ఒకటి ఉంది. సో, తీరక ఎడ ఏమంటాం కోరిక కోరిక ఒకటి జనించు ఎడద దహించు.
ఎడద దహించు కోరిక ఒకటి జనించు తీరక ఎడద దహించు.
సో, చిన్నతనంలో పాడాలని కోరిక. అది కాస్త రూపాంతరం చెంది రకరకాలుగా మొత్తానికి ఇక్కడ వచ్చి ల్యాండ్ అయ్యాను. సో, ఇక సాహిత్యపరమైనటువంటి పరిజ్ఞానము, అభ్యాసము అవన్నీ లేకపోయినప్పటికీ ఏదో ఒక డివైన్ బ్లెస్సింగ్ నాకుందని నేను బలంగా నమ్ముతాను. లేకపోతే ఆహ్, హఠాత్తుగా కారణాంతరాల వల్ల రచనలోకి వచ్చినప్పటికీని, భయం భయంగా బెరుకు బెరుగ్గానే ప్రయాణం మొదలుపెట్టినప్పటికీని, అది అద్భుతంగా, అందంగా కొనసాగించుకుంటూ ఇవాళ ఈ పరిస్థితికి రాగలగడం అనేది ఆహ్, పూర్తిగా నా కృషి, సాధన ఆహ్, ఉన్నాయి. కానీ బట్ ఈ మేరకు, ఈ స్థాయికి నన్ను హ్మ్, ప్రపంచానికి నన్ను భ భగవంతుడు ప్రపంచానికి పరిచయం చేయడం అనేది డెఫినిట్‌గా ఆయన తాలూకు బ్లెస్సింగే.
ఇంత విస్తృతిలోకి, ఇంత ప్రచారంలోకి.
మనదేమీ లేదు. ఇదే భావంలో కొనసాగితే ఇంతే చాలు ప్రశాంతం జీవితం.
అంటే మీరు నార్మల్గా అంటే వేటూరి గారు వాళ్ళు అందరూ ఉంటున్నప్పుడే మీరు వచ్చారు.
లేదు. వేటూరి గారికి నాకు ఓవర్‌లాప్ లేదు.
వేటూరి గారు ఓవర్లేప్ లేదు. అంటే వేటూరి గారు పోయారా మీరు వచ్చి?
లేదు.
అంటే పాటలు రాయడం మొదలెప్పుడు?
అప్పటికి నేను అంత ప్రాచుర్యంగా రాయలేదు. రాయలేదు. హ్మ్.
ఓకే, అయినప్పటికీ ఏదైనా సీతారామ శాస్త్రి గారి టవరింగ్ ఇన్ఫ్లుయెన్స్ ఇండస్ట్రీ మీద సీతారామ శాస్త్రి గారిది, అలాంటి ఒక బిజీ రైటర్స్ మధ్య మీ ప్రయాణం ప్రారంభమైంది.
అవునవును. అవునవును. అవును. అవును. అవును.
నిజంగా మీకు మొదట్లో అంటే మీరు ఒక సాంగ్ రైటర్గా, ఒక లిరిసిస్ట్గా మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కానీ, లేదా మీకు అవకాశాలు రావడంలో కానీ మీవైన ఛాలెంజెస్ మేమైనా ఎదుర్కొన్నారండి? లేకపోతే జస్ట్ అట్లాగా కేక్ వాక్ లాగా అయిపోయిందా?
ఏం ఉండదు అసలు. అంటే తలుచుకుంటే వంద సమస్యలు కండ్ల ముందు కనపడతాయి. ఆ సమస్యను పరిగణనలో తీసుకుంటూ రాసుకోవచ్చు.
లేదా ఒకే ఒక సూత్రం, మన ముందున్న సందర్భం, మనకి ఇవ్వబడినటువంటి పాట పూర్తిగా ఏకాగ్రతగా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి దానికి వందకి మూడు వందల శాతం పనిచేసి దాన్ని బయట పంపించినా కూడా అంతకుమించిన ఫలితం వస్తుంది. మీరు వంద కారణం అంటే నాగేంద్ర కుమార్ గారికి నచ్చాలి, ఫలానా సంగీత దర్శకుడికి నచ్చాలి, ఫలానా ఫ్యాన్స్కి నచ్చాలి, ఇలాంటి వంద కారణాలు పెట్టుకుని కూడా మీరు పాట రాయొచ్చు. బట్ అవి ఎన్ని పెట్టుకున్నప్పటికీ కొంత వాటి వల్ల మీరు కన్ఫ్యూజ్ అవుతారే మినహా గొప్ప ఫలితం వస్తుందో రాదో నాకు doubt, fifty fifty chances. But దానికి బదులు మీ కంటి ముందు ఉన్నటువంటి సందర్భం, మీకు ఇవ్వబడినటువంటి పాట పూర్తిగా మీ ఎనర్జీస్ మొత్తం దీని మీద కేంద్రీకృతం చేసి రాస్తే అంతకు మిన్నగా ఉంటుంది రిజల్ట్. సో అన్ని కారణాలు పెట్టుకుని కన్ఫ్యూజ్ అవుతామా? ఏకాగ్రతగా ఇవ్వబడిన పాట ఏముంటుంది, ఎవరు చెప్పినా పల్లవి బాగా రాయాలి, క్యాచీగా రావాలని చెప్పినట్టే ఈ పాట కూడా అద్భుతంగా రాయాలి. ఇప్పుడు ఇవాళ రోజున వారానికి కనీసం నాలుగైదు పాటలు రిలీజ్ అవుతున్నాయి, నెలకు ముప్పై పాటలు రిలీజ్ అవుతున్నాయి.
అవును.
ఈ ముప్పై పాటల మధ్యలో మన పాట కూడా నిలబడాలి కదా అంటే ఈ పాటకు తగిన న్యాయం, అది చిన్న సినిమానా పెద్ద సినిమానా అదా ఇదా ఆ సందర్భం ఏ సంబంధం లేదు.
అవును.
నా పేరు అటాచ్ చేసుకుని, నా పేరు ట్యాగ్ చేసుకుని ఒక పాట బయటకు వెళుతుంది అంటే అది నాకు వన్నె తెచ్చేలా ఉండాలి, నా కీర్తిని మరింత మెరుగుపరిచేదిగా ఉండాలి, నా గౌరవం తెచ్చేదిగా ఉండాలి. బయటికి వెళ్ళి ముఖ్యంగా సెల్ఫిష్గా ఆలోచిస్తే అది మరో నాలుగు పాటలు, ఎవరి పాట చిట్టిని సీతారాం ఇది Ramajogayya Sastry గారు రాసిన పాట భలే ఉంది, ఎంగా ఉంది, ఇలాంటి పాట ఏదైనా వస్తే వాళ్ళకి నేను గుర్తు రావాలి. సో ఆ అలాంటి ఒక కారణం కూడా.
హ్మ్.
సో బయటికి వెళితే అంటే పూర్తిగా ఈ పాట మీద శ్రద్ధ పెట్టి దీన్ని తీర్చిదిద్ది చెక్కి శిల్పంలా బయటికి పంపిస్తే దాని పని అదే చేసుకుని పోతుంది. మనం మిగతా వంద విషయాలు ఎవరిని అడగ
అంటే అది ఓకే మీరు చెప్పింది. బట్ పిల్లికి మెడలో గంట ఎవరు కడతారన్నది ఎప్పుడైనా నిత్య సత్యం అది. ఇప్పుడు మీకు మొట్టమొదటి అసలు ఇతను రాయగలడు, ఇతను రాస్తాడు అన్నది.
అది యువసేన సినిమా, యువసేన అవన్నీ ఆ ఛాలెంజెస్ అంటే ఏం లేవు, వాటిని ఛాలెంజ్గా నేను పరిగణించను. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి ముఖద్వారం ఏమిటి, కృష్ణ గారు అందరూ డైరెక్టర్ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాలి, సంగీత దర్శకుడి వెళ్ళాలి, కలవాలి, ఇలాంటి కష్టాలు నాకేమీ లేకుండానే డైరెక్ట్ నేను సీతారామ శాస్త్రి గారి దగ్గర శిష్యరికం, అక్కడ ఉండగా నన్ను చూడటం, తటస్థించిన రవికిషోర్ గారు మొదటి సినిమా చూసాను పాట ఇవ్వటం జరిగిపోయింది. సో నేనంటే ఏంటి, నా ప్రతిభ ఏమిటి, నేను ఎలా రాస్తాను, రెండు పాటల ద్వారా ప్రపంచం నా పేరు పరిచయం అయిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత ఒక సంవత్సరం టైం పట్టింది. సో అదంతా it's all in the game.
అంటే మీరు సీతారామ శాస్త్రి గారి దగ్గర శిష్యరికం చేశానన్నారు కదా! ఇప్పుడు ఇవన్నీ శిష్యరికం చేస్తే వచ్చే విద్యలు కావు. ఓకే. ఒక వేదం చదువుకోవచ్చు, లేకపోతే ఒక సంగీతం నేర్చుకోవచ్చు, ఒక గురువు దగ్గర శిష్యరికం చేసి. ఒక చదువు నేర్చుకోవచ్చు. బట్ పాట రాయడం అన్నది శిష్యరికం వల్ల వస్తుందండి?
లేదు లేదు లేదు. అంటే బేసికల్గా మీరు అన్నది చాలా కరెక్ట్ మాట. కానీ నా వరకు నేను ఎందుకు వెళ్ళాను అక్కడికి అంటే నా మీద నాకు నమ్మకం పెరగడం కోసం.
ఓకే, తెలియని మరికొన్ని మెళకువలు ఏమైనా ఉంటాయేమో నేర్చుకోవడానికి వెళ్ళా. సో మీరు ఏమంటారు, ఇది ఎలా చెప్పాలంటే మనకి ఇంజనీరింగ్ లాంటి కోర్సుల్లో అప్రెంటిస్షిప్ ఉంటుంది.
హ్మ్.
యాక్చువల్గా కార్యస్థానంలో కార్యరంగంలో మీరు కొన్నాళ్ళు పనిచేసిన తాలూకు అనుభవం. సో ఇది అలాంటిది. సో నేను అక్కడ
మామూలుగా అసిస్టెంట్ డైరెక్టర్లు వింటాం మనం.
అంతే అప్రెంటిస్షిప్. ఇప్పుడు గురువుగారి దగ్గర ఉన్నప్పుడు ఏమవుతుంది, అవతల ఎంఎస్ రాజు గారు ఉండి, కృష్ణవంశీ గారు ఉండనివ్వండి, అశ్వత్ గారు ఉండనివ్వండి, ఎవరు వచ్చినా కానీ ఆయన దర్శక నిర్మాతలు పక్క సీట్ ఇప్పుడు నాదే. సో నన్ను కూర్చొని ఇచ్చేవాళ్ళు అక్కడ, నన్ను ఎలవ్ చేసేవాళ్ళు లోపలికి. అంటే ఏమవుతుంది, రేపు పొద్దున ఆ విషయం నాకు జరిగి నేను దాని తాలూకు ఏదో విషయం గ్రహించటం కన్నా ముందే ఇక్కడ నా కళ్ళ ముందు జరుగుతుంది. సో వీళ్ళు గురువుగారికి ఏం చెప్పారు, గురువుగారు ఎలా రెస్పాండ్ అయ్యారు, దానికి వీళ్ళు ఏమిటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఏం మార్పులు కోరారు, మళ్ళీ ఆయన వాటిని ఎలా అడ్రస్ చేశారు, ఇవన్నీ కూడా నా కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు ఎంతో కొంత తెలియకుండా ఒక ఇన్పుట్ వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
పైగా ప్రతి పాట ఆయన కన్నా ముందు నేను అటెంప్ట్ చేసేవాడిని, ఆయనకు చూపించేవాడిని, గురువుగారికి
ఓహ్!
చూపించేవాడిని. సో నేను ఎక్కడున్నాను, బాగుంటే బాగుంది, బాగోలేదు బాగోలేదు. ప్లస్ పాట రాయడం మెలకువలతో ఇవన్నీ పక్కన పెడితే జనరల్గా ఆయన జన్ సహజంగా వాళ్ళు మాట్లాడుకునే మాటల్లో, ఆయన చెప్పే విషయాల్లో, ఆయన ఇంటరాక్షన్స్లో నుంచి ఎన్నో గొప్ప విషయాలు జీవితం తాలూకు కండక్ట్ గురించి, మనం ఎలా ఉండాలి, మనం ఎలా మసులుకోవాలి, ఏ వాల్యూ సిస్టమ్ మీద మనం బేస్ అయి పనిచేయాలి, జీవిత ప్రయాణం ఏ రైలు పట్టాల మీద కొనసాగిస్తే సుగమంగా సుఖంగా ఉంటుంది, ఇలాంటి గొప్ప గొప్ప విషయాలను పాటకు మించి ఇవి నేర్చుకున్నాను నేను. ఇవి నేర్చుకున్నానంటే ఏమి చెప్పలేను, బట్ ఇవన్నీ కూడా లోపల ఎక్కడో ఉన్నాయి. సో రేపు పొద్దున ఇవాళ నేను పనిచేసినప్పుడు కూడా ఆ తాలూకు సెన్సిబిలిటీస్ అన్నీ కూడా నా పాటలో డెఫినెట్గా ఏమంటాం నిగూఢమై బయటకు వస్తుంటాయని నా బలమైన నమ్మకం. ఇన్ఫ్యాక్ట్ ఇవాటి ద్వారా నేను ఎంత దూరం వచ్చినా, ఏ ఏ ఏ గొప్పతనం నాకు ఆపాదించబడినా కానీ దానన్నింటికీ డెబ్బై శాతం మూల కారణం ఆ తాలూకు వాల్యూ సిస్టమే, ఆయన దగ్గర నేర్చుకునే ఏవో తాలూకు చిన్న చిన్న ఇన్పుట్సే, అవన్నీ కూడా నా పాటలు ప్రతిఫలిస్తాయి నాకు బలమైన నమ్మకం. లేకపోతే నేనుగా విడిగా అట్లా సీతారామ శాస్త్రి గారి దగ్గరికి వెళ్లకుండా ఇటు వస్తే ఎటు పోయేవాడినో, ఏమైపోయేవాడినో, ఏ మేరకు పేరు సంపాదించేవాడినో మిలియన్ డాలర్ క్వశ్చన్ నాకు.